Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లక్ష్మి దీక్షితులు గారితో ఇలా అంటుంటుంది, వాళ్ళు బయలుదేరి చాలాసేపు అవుతుంది దీక్షితులు గారు అని అంటుండగా, నువ్వు వెళ్ళి ఆ గండం వాళ్ళందరినీ తాకకుండా అడ్డుకోవాలమ్మా, పరిగెత్తు అని దీక్షితులు గారు అనగానే, అలాగే దీక్షితులు గారు అని అంటూ ఎవరితో కూడా మాట్లాడకుండా లక్ష్మి పరుగు పరుగున మిత్ర దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి ఏం చెప్పకుండా వెళ్ళిపోయిందండి, మనం కూడా వెళ్దాం అని అంటూ కార్ తీసుకొని వివేక్, జాను, అరవింద, జయదేవ్ నందన్లు కూడా బయలుదేరుతారు. ఇదేంటి వీళ్ళందరూ ఇలా వెళ్ళిపోతున్నారు అని అంటూ మనీషాదేవి అని కూడా వెనకాలే బయలుదేరుతారు. ఇక జున్ని గూర్చి ఆలోచిస్తూ మిత్ర కాస్త స్పీడ్ పెంచి వెళ్తూ ఉండగా ఇక మిత్ర కారు బ్రేక్స్ ఫెయిల్ అవుతాయి. మిత్ర బ్రేక్ వేస్తుండగా అది పడదు. ఇక కార్ అదుపు తప్పుతూ ఉండగా పిల్లలందరూ టెన్షన్ పడుతూ ఏమైంది డాడ్ అని అడుగుతుండగా బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయి అని చెప్పేస్తాడు మిత్ర. ఇక దాంతో లక్కీ, జున్ను షాక్ అవుతూ ఉంటారు. ఇక లక్ష్మి ఏడుస్తూ ఆటోలో మిత్ర దగ్గరికి బయలుదేరుతుంది. మరోవైపు అరవింద, జయదేవ్ నందన్, జాను, వివేక్లు కూడా బయలుదేరుతారు. మనీషాదేవి అని కూడా బయలుదేరుతారు. ఇక కారు కంట్రోల్ కావట్లేదు, బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయి, ఇప్పుడు ఎలాగైనా పిల్లల్ని కారులో నుండి దించేయాలి అని మిత్ర మనసులో అనుకుంటూ లక్కీ నువ్వు దూకాయి అని అంటూ ఉంటాడు. లేదు డాడీ, నేను దూకను, మీరు కారులోనే ఉండిపోతారా, నాకు చాలా భయంగా ఉంది అని లక్కీ అంటుండగా ఇక లేదమ్మా నువ్వు దూకేయ్ అని మిత్ర ఫోర్స్ చేయగానే ఇక కార్ డోర్ తీసుకొని లక్కీ దూకేస్తుంది. వెంటనే మిత్ర జున్నుని దూకేరా అని అంటుండగా, లేదు డాడ్ నేను దూకను, మీతో పాటే ఉంటాను, మిమ్మల్ని ఒంటరిగా వదిలిపెట్టను అని జున్ను అంటూ ఉంటాడు మిత్రని. లేదురా, ముందు ఒక పెద్ద లోయ ఉందిరా, లోయలో పడితే ప్రమాదం, దూకరా అని మిత్ర అంటుండగా, లేదు డాడ్, ఏది జరిగినా నేను మీతో పాటే ఉంటాను, నేను మాత్రం దూకను అని జున్ను చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఏడుస్తూ వస్తూ ఉంటుంది. లక్కీ దూకేస్తుంది. కారు అదుపు తప్పి లోయలో పడిపోతుంది. లోయలో పడిపోయిన కారు డామ్ అని పేలి పెద్ద మంట ఎగిసి పడుతూ ఉంటుంది. ఇక లక్కీ తన చేతికి అంటిన దుమ్ముని దులుపుకొని ఏమైందా అని అటువైపుగా చూస్తూ ఉండగా లక్ష్మి కూడా లక్కీని చూసి ఆటో ఆపేసి ఏమైందమ్మా ఎలా ఉన్నావు అని అడుగుతుండగా, బాగానే ఉన్నానమ్మా నేను, కానీ డాడీ జున్ను కార్లోనే ఉండిపోయారు అని అంటూ లక్కీ అటు ఇటు చూస్తుండగా పెద్ద ఎత్తున మంట కనబడుతుంది. అదిగో అమ్మా అని అంటూ లక్ష్మి ఆ మంట వైపు చూపించగానే ఇక ఆ మంటను చూసి లక్ష్మి భయపడుతూ ఉంటుంది. ఇక కాస్త దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఒక బండని పట్టుకొని మిత్ర, మిత్ర చేయిని పట్టుకొని జున్ను ఆసరాగా ఉంటారు. ఇక కొద్ది క్షణాల్లో మిత్ర చేయి జారి ఆ ఇద్దరు ఆ మంటల్లో పడిపోవాల్సిందే. చివరి క్షణంలో లక్ష్మి వచ్చి మిత్ర చేయిని గట్టిగా పట్టుకుంటుంది. ఆ పాటికే మిత్ర చేయి జారిపోతూ ఉండగా లక్ష్మి మిత్ర చేయిని గట్టిగా పట్టుకుంటుంది. ఏం కాదు జున్ను, ఏం కాదండి మిత్ర గారు, మీకేం కాదు, నేనున్నాను కదా, నేను పైకి లాగుతాను అని లక్ష్మి ధైర్యం చెప్తూ ఉండగా అమ్మా నాన్న అని జున్ను ఏడుస్తూ ఉంటాడు. ఇక ఏం కాదు జున్ను అని అంటూ లక్ష్మి తన కొంగుని మిత్ర చేయికి గట్టిగా కట్టేసి పైకి లాగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అరవింద జయదేవ్ నందన్ కూడా అక్కడికి వచ్చేస్తారు. ఆ మంటని చూసి అక్కడ ఏదో ప్రమాదం జరిగిందని తెలుసుకొని వచ్చి చూసేసరికి లక్ష్మి మిత్రని పైకి లాగుతూ కనబడుతుంది. ఇక జయదేవ్ నందన్ వివేక్ కలిసి మిత్ర జున్నులని పైకి లాగిస్తారు. ఇక ఏదో ప్రమాదం మళ్ళీ జరిగినట్టుంది అనుకొని మనీషా దేవయాని కూడా అక్కడికి వస్తూ ఉంటారు. ఇక ఒక బండ మీద మిత్ర లక్కీ కూర్చుంటారు. జున్నుకి వాటర్ తాగిస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక జయదేవ్ నందన్ మళ్ళీ ఇలా అడుగుతూ ఉంటాడు, ఏమంటావురా మిత్ర, ఇప్పటికైనా ఇది నీ తప్పిదమని ఒప్పుకుంటావా లేదంటే గండమని నమ్ముతావా? నీ కారు బ్రేక్స్ ఉన్నట్టుండి ఎందుకు ఫెయిల్ అయ్యాయంటావు? నీతో పాటు పిల్లలు ప్రమాదంలో ఎందుకు పడ్డారంటావు? నువ్వు గండాల బారి నుండి కాపాడుకోవడానికే కదా లక్ష్మి మెడలో తాళి కట్టింది, మరి ఇప్పుడు నమ్మనంటావేంట్రా అని జయదేవ్ నందన్ మిత్రాని తిడుతూ ఉండగా మిత్ర సైలెంట్గా ఉండిపోతాడు. ఇక ఇప్పుడు నిన్ను గండం బారి నుండి కాపాడింది కూడా లక్ష్మియే, లక్ష్మి కాపాడితేనే నువ్వు బ్రతికావు అని జయదేవ్ నందన్ తెగేసి చెప్పేస్తాడు. ఇప్పుడు ఏమంటారు డాడ్ అని అంటుండగా ఏం లేదు, నిన్ను కాపాడింది లక్ష్మి అని ఒప్పుకో అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా లేదు, నన్ను కాదు కాపాడింది, తన కొడుకుని తాను కాపాడుకుంది, నన్ను కాపాడింది మీరు వివేక్ మాత్రమే అని అంటుండగా నీ మనసుకైనా నువ్వెందుకు అబద్ధాలు చెప్తావురా మిత్ర, ఇప్పటికైనా నీ మనసుకు అనిపించిన నిజాన్ని ఒప్పుకో అని జయదేవ్ నందన్ అంటూ ఉంటాడు. లక్ష్మి తనని కాపాడిందని మిత్ర మనసుకి కూడా తెలుసు. ఇప్పుడు ఏం చేయమంటారు డాడ్ అని మిత్ర అడుగుతుండగా మనీష ఇలా అంటుంటుంది, ఇంకేమంటారు మిత్ర, నువ్వు భర్తలా లక్ష్మి భార్యలా లక్కీ జున్ను మీ పిల్లల్లా కలిసి హోమం చేయమంటారు అంతే కదా అని అంటుండగా కరెక్ట్గా అదే, రేపు పూజలో మీరు కూర్చోవలసిందే అని అంటుండగా నేను హోమం చెయ్యను అన్నందుకే ఇంత ప్రమాదం జరిగింది అంటారా అని మిత్ర అంటుండగా అవునరా మిత్ర, దేవుళ్ళు ఉన్నప్పుడు కూడా గండాలు కూడా ఉంటాయి, నువ్వు శాంతి పూజ చేయాల్సిందే అని అరవింద అనేస్తూ ఉంటుంది. ఇక మీరు నలుగురు కలిసి ఖచ్చితంగా పూజ చేయాల్సిందే అని అరవింద అనగానే, మరి నేనెవరినంటే అరటిపండు తొక్కనా కూరలో కరివేపాకునా, మరి నన్నేం చేయమంటారు అని అంటుండగా వాళ్ళిద్దరి మధ్యలోకి వచ్చింది నువ్వే, నువ్వేమవుతావో నువ్వే తెలుసుకోవాలి అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా దేవయాని ఇలా అంటూ ఉంటుంది, లక్ష్మీ మిత్ర మధ్యలోకి మనీషా వచ్చిందా, మనీషా మిత్ర మధ్యలోకి లక్ష్మి వచ్చిందా, మీకు తెలీదా అని అంటూ ఉండగా ఇక వివేక్ నువ్వు మాట్లాడకమ్మా అని అనేస్తాడు. ఇక ఇప్పుడు నన్నేం చేయమంటారా ఆంటీ అని అంటూ ఉంటుంది మనీషా. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కానీ వాళ్ళు నలుగురు కలిసి పూజ చేయాల్సిందే అని అరవింద గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉండగా ఇక మిత్ర ఇలా అంటుంటాడు, తను చేసిన మోసం నేను ఎప్పటికీ మర్చిపోనమ్మా అని అంటుండగా మనీష అవును మోసం చేయడమే లక్ష్మి అలవాటు అని అంటుండగా ఎవరు మోసం చేశారో ఎవరేంటో నాకు బాగా తెలుసు, చెప్పమంటావా చెప్పమంటావా అని బెదిరిస్తూ ఉండగా లక్ష్మి వద్దత్తయ్యా అని వారిస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడేంటమ్మా పూజకి నేను ఒప్పుకోవాలి అంతే కదా, పూజకు ఒప్పుకుంటున్నాను, కానీ నేను లక్కీ మాత్రమే పూజలో కూర్చుంటాం, వాళ్ళిద్దరూ కూర్చోడానికి వీల్లేదు అని అంటుండగా అలా ఎందుకంటావురా, జున్ను నీ కొడుకే, లక్ష్మి నీ భార్యే అని అంటుండగా నువ్వు ఎన్ని చెప్పినా మోసం చేసినా తన పక్కన నేను కూర్చోను, నాతో లక్కీతో పూజ చేయించాలి అనుకుంటే చేయించండి, లేదంటే లేదు అని అంటూ మిత్ర కోపంగా వెళ్ళిపోతాడు. ఇక తెల్లవారుతుంది. జయదేవ్ నందన్, అరవింద, దేవయాని ముగ్గురు గుడికి వస్తూ ఉంటారు. ఇక కార్ దిగగానే ఒక పట్టు వస్త్రాల ప్లేట్ని దేవయానికిచ్చి ఇవి అమ్మవారి గుడిలో అప్పచెప్పమని అంటూ వీళ్ళిద్దరూ వేరే సైడ్ వెళ్తూ ఉండగా దేవయానికి అనుమానం వస్తూ ఉంటుంది. అక్క నాకు ఇంపార్టెన్స్ ఇస్తుందా లేదంటే నన్ను సైడ్ చేస్తుందా అని దేవయాని మనసులో అనుకుంటూ అరవింద చెప్పిన పనిని కాకుండా వాళ్ళనే ఫాలో అవుతూ ఉంటుంది. ఇక మీరే వచ్చారు, మిత్రలక్ష్మి ఎక్కడా అని దీక్షితులు గారు అడుగుతుండగా వెనకాల వస్తున్నారండి, కానీ చిన్న ప్రాబ్లం, పూజకి మిత్ర ఒప్పుకున్నాడు కానీ మిత్ర లక్కీ మాత్రమే పూజలో కూర్చోవాలి అంటున్నాడు. విడివిడిగా లక్ష్మీ జున్ను మిత్ర లక్కీ పూజ చేయొచ్చా అని అరవింద అడుగుతూ ఉండగా ఇక లేదు, అలా చేసినా ప్రయోజనం ఉండదు, కుటుంబ సమేతంగా మాత్రమే పూజ చేయాలి అని దీక్షితులు గారు చెప్పగానే ఈ మాటలన్నీ దేవయాని వినేస్తూ ఉంటుంది. ఇక అలాగే నా కొడుకు కాళ్ళైనా పట్టుకుని నేను ఒప్పిస్తాను దీక్షితులు గారు అని అంటూ వస్తుండగా మిత్రాని ఎలా ఒప్పిస్తావు అని జయదేవ్ నందన్ అడుగుతుంటాడు. నేను ఎలాగైనా ఒప్పిస్తాను, చివరికి కాళ్ళు కూడా పట్టుకుంటాను అని అంటూ అరవింద అక్కడ నుండి వెళ్తూ ఉండగా ఈ విషయాన్ని మనీషాకి చెప్పాలి అని అంటూ దేవయాని మనీషాకి కాల్ చేస్తుంది. ఏంటి గుడికి చేరిపోయారా ఆంటీ అని మనీషా అడుగుతుండగా ఇక దేవయాని ఇక్కడ పెద్ద కుట్రే జరుగుతుంది అని చెప్తూ ఉంటుంది.
కార్లో మిత్ర పక్కనే మనీషా కూర్చుంటుంది, వెనకాల సీట్లో లక్కీ కూర్చుంటుంది. అవునా అండి, నిజంగానా అని అంటూ మిత్రాకి ఏం డౌట్ రాకుండా మనీషా మాట్లాడుతూ ఉంటుంది. నేను కుట్ర జరుగుతుంది అంటే అలా అంటున్నావేంటి, ఇక్కడ లక్ష్మీ మిత్రాలతో పూజ చేయించడానికి అరవింద అక్క అన్ని ప్లాన్స్ చేస్తుంది అని దేవయాని అంటుండగా, అవునా, మిత్రతో పాటు నేను కూడా పూజలో కూర్చోవాలా, దీక్షితులు గారు చెప్పారా, అలాగే మిత్ర నీకేం అభ్యంతరం లేదు కదా అని అడుగుతుండగా నీ ఇష్టం అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక అలాగే ఆంటీ నేను పూజలో కూర్చుంటాను అని మనీషా అంటూ ఉంటుంది. ఇక దేవయాని, అబ్బా ఇక్కడికి వచ్చాక ఏదో ప్లాన్ చేస్తావనుకుంటే రాకముందే తెక్కొట్టేశావు కదా అని అంటూ మనీషాని పొగుడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత వెళ్దామా దేవయాని అని అంటూ అరవింద అక్కడికి వస్తుంది. ఎక్కడికక్క, ఇక్కడ ఏదో పూజ ఉన్నట్టుంది కదా అని అంటూ ఉండగా, అవును పూజ దగ్గరికే అని అంటూ గుడిమెట్ల దగ్గరికి తీసుకెళ్తుంది దేవయానిని అరవింద. ఇక పైకి వెళ్దాం అని అరవింద అంటూ ఉండగా ఆ స్టెప్స్ చూసి భయపడుతూ ఉంటుంది దేవయాని. ఏంటక్క ఇన్ని స్టెప్స్ ఎక్కాలా ఇప్పుడు అని అడుగుతుండగా అవును అని అంటుంది అరవింద. జయదేవ్ నందన్ పిల్లలిద్దరు మాత్రమే పైనుంటారు, మిగిలిన అందరూ స్టెప్స్ ఎక్కాల్సిందే అని అంటూ ఉంటాడు. ఇక వెంటనే మనం ఓకే, కానీ మనీషా, మిత్ర, లక్ష్మి, జాను, వివేక్ అని అడుగుతుండగా అందరూ స్టెప్స్ ఎక్కాల్సిందే అని అరవింద అంటూ ఉంటుంది. ఇక అక్కడికి మిత్ర, లక్ష్మి, మనీషా అందరూ, జాను, వివేక్ అందరూ వచ్చేస్తారు. ఇక ఏమైందంటీ అని మనీషా మెల్లిగా దేవయానిని అడుగుతుండగా ఇప్పుడే పెద్ద ఫిట్టింగ్ పెట్టింది, ఈ స్టెప్స్ అన్నీ ఎక్కాలంట అని అంటూ ఉంటుంది దేవయాని మనీషాతో చిన్నగా. ఇక అరవింద లక్ష్మితో ఈ స్టెప్స్ అన్నీ ఎక్కాలి అని అంటుండగా లక్ష్మి మాత్రం భక్తి భావనతో చూస్తూ ఉంటుంది. ఇక దేవయాని మనీషాకి సపోర్ట్ చేసి గెలిపించగలదా? ఇక అరవింద మిత్ర లక్ష్మిలతో ఏ విధంగా పూజ చేయించనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.